ఒక విషయం, ఫ్యూచర్ గురించి ఒక విషయం, రెండే విషయాలు చెప్తా. నిజంగా మన ఎలక్షన్లో జనానికి కూడా బహుశా ఇప్పటికీ అర్థం కాలేదు మనం ఎందుకు ఓడించిండ్రో, మనం ఎందుకు ఓడిపోయినామో నాకైతే ఇప్పటికి కూడా అర్థం కాలేదు, జనానికి కూడా ఇంకా అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమవుతుంది అనుకుంటా. ఫ్యూచర్ గురించి ఏంటంటే ఖచ్చితంగా మనం ఇంతకు ముందైతే ఎట్లా జనంలో ఉండి జనం కోసం పనిచేసినామో, మనకు ఎవరి మీద కోపం వద్దు, కక్ష అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఖచ్చితంగా మనం ఇంతకుముందు జనంలో ఎట్లుండి జనం కోసమే పనిచేసినామో ఇప్పుడు కూడా అదేవిధంగా ఖచ్చితంగా జనం కోసమే పనిచేద్దాం, జనంలో ఉందాం. తప్పకుండా మనని వచ్చే రోజుల్లో జనం ఆశీర్వదిస్తారు. మీరు ఖచ్చితంగా అందరూ కార్యకర్తలకు నాయకులకు ఒకటే మాట చెప్తున్నా, ఖచ్చితంగా జనం కోసం పనిచేద్దాం, ఖచ్చితంగా వచ్చే రోజులు మనయే. కాబట్టి దయచేసి మీరందరూ ఎవరి మీద కోపము లేకుంటే ఇంకోటి ఇంకోటి పెట్టుకోవాల్సిన అవసరం మనకు లేదు. సరే, జనం ఎందుకు వేసిండ్రు, నేను చూసిన కాడికైతే ఇప్పటికి కూడా నిజంగా వాళ్ళకి అర్థం కాలే మనం ఎందుకు ఓడించిండ్రు, నిజమేనా? కాబట్టి మీరందరూ దయచేసి అవన్నీ మర్చిపోయి మనకు వాడు చేసిండు వీడు చేసిండు చేయలేదు, సరే అవన్నీ అయిపోయినాయి, ఇప్పుడు అవన్నీ మనం అనుకుంటే ఏం రాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు జనంలో ఉండి జనం కోసం పనిచేద్దాం, ఎప్పటి మాదిరే ఇంత ముందున్న మాదిరే ఖచ్చితంగా ఫ్యూచర్ మనదే, జనం మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తారని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సరే, మా మధు అప్పటికే ఒకటే నిమిషం అంటున్నాడు, సరే కానీ ఏం పర్లేదు, thank you.